రాజుగారి కల. విజయనగర రాజ్యాన్ని పాలించే శ్రీకృష్ణదేవరాయల వారు ఒకరోజు విచిత్రమైన కల కనుగొన్నారు. ఆ కలలో ఆయన ఒక చిన్న గ్రామం నడిబొడ్డున ఉన్నారు. గ్రామ ప్రజలు గజగజవణికిపోతూ ఒక పెద్ద సమస్య గురించి చర్చిస్తున్నారు. రాజుగారు ముందుకు వెళ్ళి, ఏం సమస్య? అని అడిగారు. ఒక వృద్ధుడు ముందుకు వచ్చి నమస్కరించి చెప్పాడు, మహాప్రభూ, మా గ్రామంలో మూడేళ్లుగా వర్షాలు పడలేదు. బీగరసు తెరుచుకుని పోయింది. పంటలు ఎండిపోయాయి. మాకు ఏదైనా పరిష్కారం చెప్పండి. రాజుగారు కాస్త ఆలోచించి, ఇది మా రాజ్యంలో గొప్ప సమస్య. నేను దీన్ని పరిష్కరించాలి. మీరు భగవంతుని ప్రార్థించండి. నేను కూడా ఒక ప్రత్యేక యాగం చేయిస్తాను అని చెప్పారు. అంతే, సాయంత్రానికి ఆ ఊరి దేవాలయంలో ఒక భారీ యాగం జరిగింది. అంతటా వేదమంత్రాలు మ్రోగాయి. ఆ యాగం పూర్తి అయిన వెంటనే మేఘాలు గుమిగూడాయి. గాలి ఊపిరితో నదులు మళ్లీ ప్రవహించాయి. వర్షం కురిసి భూమి తడిసి ముద్దయింది. అయితే ఇంతలో రాజుగారు మెలకువ వచ్చారు. అది కల మాత్రమే. కాని ఆ కలను ఆయన నిజం చేయాలని సంకల్పించారు. వెంటనే రాజ్యం అంతటా బీగరసు సమస్య ఉన్న చోట్ల చెరువులు, కాలువలు, సాగునీటి పథకాలు ఏర్పాటు చేయించాలని తీర్మానించారు. ప్రజలు ఆనందించారు. శ్రీకృష్ణదేవరాయల వారు కలలోనైనా ప్రజల కష్టాలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నించారని అందరూ ప్రశంసించారు. మోరల్: మంచి నాయకుడు ప్రజల కలలను సాకారం చేయడానికి ముందుండాలి.